మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Tollywood young hero Sandeep Kishan Sandeep Kishan త్వరలోనే Ooriperu Bhairavakona Ooriperu Bhairavakona అనే సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. Sandeep Kishan Varsha Bollamma Varsha Bollamma హీరో హీరోయిన్లుగా నటించినటువంటి ఈ సినిమా విడుదలకు సిద్ధమవుతుంది. ఈ సినిమా ఫిబ్రవరి పదహారో తేదీ ప్రేక్షకుల ముందుకు రాబోతున్నటువంటి తరుణంలో ప్రమోషన్ కార్యక్రమాలను కూడా నిర్వహిస్తున్నారు. ఈ సినిమా ప్రమోషన్ కార్యక్రమాలలో భాగంగా Sandeep ఇటీవల ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఈ ఇంటర్వ్యూ సందర్భంగా Sandeep Kishan మాట్లాడుతూ చేసిన కామెంట్స్ ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. సాధారణంగా ప్రతి ఒక్క హీరో కూడా తమ సినిమా హిట్ కావాలని చేస్తుంటారు. అయితే కొన్నిసార్లు సినిమా షూటింగ్ పూర్తి అయిన తర్వాత చూసి తమ సినిమాని అంచనా వేస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే Sandeep Kishan కూడా తన సినిమా తనకే ఏ మాత్రం నచ్చలేదని, ఆ సినిమా ఫ్లాప్ అవుతుందని ముందే మాకు తెలుసు అంటూ ఈయన చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. Sandeep Kishan నిర్మాణంలో ఇటీవల Michael Michael అనే సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అయితే ఈ సినిమా పోతుందని ముందుగానే నాకు తెలుసు అంటూ Sandeep Kishan కామెంట్స్ చేశారు. సినిమా షూటింగ్ పూర్తయిన తర్వాత అవుట్ ఫుట్ అనుకున్న స్థాయిలో రాలేదు. అదే విషయాన్ని డైరెక్టర్ కి కూడా చెప్పా. మా దగ్గర సాలిడ్ ఫుటేజ్ ఉంది. సో ఎడిటింగ్ విషయంలో ఏదైనా మ్యాజిక్ జరిగి ఉంటే Michael ఫెంటాస్టిక్ ఫిలిం అయ్యేది. అక్కడే తేడా వచ్చింది. అందుకే ఈ సినిమా సక్సెస్ కాలేదంటూ Sandeep Kishan తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.